Welcome back to Swatantra Focus. కొంతకాలంగా మన దేశ ఆర్థిక వ్యవస్థ వృద్ధిలో పర్యాటకం కీలక పాత్ర పోషిస్తోంది. పర్యాటక రంగం ద్వారానే భారతదేశం అత్యధిక విదేశీ మారక ద్రవ్యాన్ని పొందుతోంది. ఈ నేపథ్యంలో ఇటీవల అంతరిక్ష పర్యాటకంపై భారత్ ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రజలు కూడా అంతరిక్ష పర్యాటకంపై ఆసక్తి చూపుతున్నారు. ఏకంగా రోదసీలో చక్కర్లు కొట్టడానికి తహతహలాడుతున్నారు. అయితే ఇప్పటికైతే space tourism సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండదు.
ప్రపంచవ్యాప్తంగా అంతరిక్ష పర్యాటకంపై అన్ని దేశాలు ఆసక్తి చూపుతున్నాయి. సహజంగా టూరిజం అంటే అందరికీ ఆసక్తి ఉంటుంది. అయితే అంతరిక్ష పర్యాటకం అంటే మరింత ఆసక్తి ఉంటుంది. space tourism అంటే ఏకంగా ఆకాశ మార్గాన పయనించడమే, రోదసీలో చక్కర్లు కొట్టడమే. అయితే అంతరిక్ష పర్యాటకం అందరికీ అందుబాటులో ఉండదు. కేవలం కోటీశ్వరులకు మాత్రమే ఉంటుంది. అంతరిక్ష పర్యాటకానికి సంబంధించిన ధరలను సామాన్యులు ఏమాత్రం భరించలేరు. సహజంగా అంతరిక్షంలోకి రాను పోను ఒక్కో టికెట్ ధర కోట్ల రూపాయల్లో ఉంటుంది. వర్జిన్ గెలాక్టిక్ కంపెనీ అమ్మిన అంతరిక్ష టికెట్ ఒక్కోటి భారతీయ కరెన్సీలో దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్లతో సమానం. ముందుగా రోదసి యాత్ర అంటే ఏమిటో తెలుసుకోవాలి. భూమిపై నుంచి దాదాపు తొంభై కిలోమీటర్ల ఎత్తు వరకు వెళ్లి తిరిగి రావడాన్ని రోదసీలోకి వెళ్లి రావడంగా ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రోదసీలో ప్రయోగాలకు వేదికగా ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నాలుగు వందల తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉంది. ఈ లెక్కన తొంభై కిలోమీటర్ల ఎత్తు అనేది రోదసీ ముఖద్వారం వంటిది అనుకోవాలి. అయినప్పటికీ అక్కడికి వెళ్లి రావడం, అంతరిక్ష అందాలను చూడడం ఓ గొప్ప అనుభవం అంటారు అంతరిక్ష రంగ నిపుణులు.
అంతరిక్ష పర్యాటకం అనేది అంతరిక్ష చట్టానికి లోబడి ఉంటుంది. రోదసి యాత్ర చేసే వ్యోమ నౌక భూ ఉపరితలం నుంచి ఆకాశంలోకి బయలుదేరుతుంది. ఆ తర్వాత అంతరిక్షంలోకి ప్రవేశిస్తుంది. అంతరిక్ష పర్యాటకం అనేది ప్రాథమికంగా సదరు దేశాల భూభాగం అలాగే ఆయా దేశాల సార్వభౌమాధికారానికి లోబడి ఉంటుంది. రోదసి యాత్రలను అంతరిక్ష చట్టం నియంత్రిస్తుంది. అంతరిక్ష చట్టంలోని నిబంధనలకు అనుగుణంగా రోదసి యాత్రలకు అధికారులు అనుమతిస్తూ ఉంటారు. భారత్ కూడా ఇటీవలి కాలంలో అంతరిక్ష పర్యాటకంపై దృష్టి పెట్టింది. భారతదేశంలో చాలామంది రోదసి యాత్రలపై ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల ముప్పై నాటికి భారతదేశంలో తొలిసారి space tourism ప్రారంభించాలని ఇస్రో యోచిస్తోంది. ఈ రోదసి యాత్రలో ఒక్కో టికెట్ ధర దాదాపు ఆరు కోట్ల రూపాయలుండే అవకాశముంది అంటున్నారు అంతరిక్ష నిపుణులు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పనులు పురోగతిలో ఉన్నాయని ఇస్రో వర్గాలు పేర్కొన్నాయి. భారతదేశంలో రోదసి యాత్రలకు మంచి భవిష్యత్తు ఉందంటున్నారు అంతరిక్ష రంగ నిపుణులు. అంతరిక్ష యాత్ర నిస్సందేహంగా లాభదాయకమే అంటున్నారు శాస్త్రవేత్తలు. రానున్న రోజుల్లో అంతరిక్ష యానం అనేది ఒక ప్రధాన ఆదాయ వనరుగా మారుతుందని జోస్యం చెప్పారు నిపుణులు. అంతరిక్ష పర్యాటకానికి వివిధ భారతీయ మంత్రిత్వ శాఖలు కొత్త పథకాలతో ముందుకొస్తున్నాయి. అంతరిక్ష పర్యాటకానికి మద్దతివ్వడానికి అనేక వనరులు కూడా ఏర్పాటయ్యాయి. మౌలికంగా space tourism ఇండస్ట్రీకి హైఫై టెక్నాలజీ మెషినరీలు చాలా అవసరమంటున్నారు అంతరిక్ష రంగ నిపుణులు. కస్టమర్లకు అంతరిక్ష ప్రయాణంలో ప్రత్యక్ష లేదా పరోక్ష అనుభవాన్ని అందించే వాణిజ్య కార్యకలాపాలనే రోదసి యాత్ర అంటున్నాం. కొన్నేళ్ల కిందట World Tourist Organisation of Tourism సంస్థ కూడా ఇదే నిర్వచనమిచ్చింది. కొన్నేళ్లుగా ఆర్థిక వ్యవస్థ వృద్ధికి పర్యాటకం ప్రధాన వనరుగా ఉంది. పర్యాటకం ద్వారా అత్యధిక విదేశీ మారక ద్రవ్యాన్ని పొందుతున్న భారతదేశం తాజాగా అంతరిక్ష పర్యాటకంపై దృష్టి పెట్టింది. ప్రస్తుతం భారతదేశం ఎదురుచూస్తున్న అత్యంత ఉత్తేజకరమైన పర్యాటక రూపాలలో ఒకటి అంతరిక్ష పర్యాటకం. ఇప్పుడు అంతరిక్షం అందరికీ చివరి సరిహద్దుగా మారింది.
మన దేశ ఆర్థిక వ్యవస్థకు అంతరిక్ష టూరిజం ఊతమిస్తుందంటున్నారు నిపుణులు. అంతరిక్ష పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి భారతదేశం ముందుగా స్పష్టమైన చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది. జాతీయత, వ్యోమనౌక ఫిట్నెస్ను గుర్తించడం, వైద్య ప్రమాణాలు, అంతరిక్ష సిబ్బందికి లైసెన్సింగ్, భద్రతా జాగ్రత్తలు ఇవన్నీ ఇందులో ముఖ్యమైనవి. రోదసి యాత్రలను విజయవంతం చేయడానికి భారతదేశం ముందుగా వీటిపై దృష్టి పెట్టాలంటున్నారు నిపుణులు. కాగా space tourism భూభాగంలోకి భారతదేశం ప్రవేశించడానికి అంతరిక్ష చట్టాలు ఏ మేరకు అనుమతిస్తాయన్న ప్రశ్న కూడా తెరపైకొచ్చింది. వీటి సంగతి ఎలా ఉన్నా అంతరిక్ష పర్యాటకం అనేది చిన్న విషయం కాదు. కోట్లాది రూపాయల మేర పెట్టుబడులు అవసరం. ఈ భారీ పెట్టుబడులను కేవలం ప్రభుత్వ సంస్థలే పెట్టాలనుకోవడం అత్యాశే అవుతుంది. అంతరిక్ష పర్యాటకంలో ప్రైవేట్ సంస్థల పెట్టుబడులు కూడా అవసరమవుతాయి. అయితే అంతరిక్ష పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఎన్ని ప్రైవేట్ సంస్థలు ముందుకొస్తాయనేదే ప్రశ్న. ఈ విషయంలో ప్రైవేట్ సంస్థలను అంతరిక్ష పరిశోధకులు ఒప్పించగలగాలి. ప్రైవేట్ సంస్థల ఇన్వాల్వ్మెంట్తో స్పేస్ టూరిజాన్ని ఒక రేంజ్కు తీసుకువెళ్లాలని భావిస్తున్నారు నిపుణులు. ఏవైనా సమర్థవంతంగా నిర్వహిస్తే అంతరిక్ష పర్యాటకం ఒక లాభదాయక పరిశ్రమ అవుతుందంటున్నారు నిపుణులు. ప్రపంచంలో సామాజిక పరిస్థితులు శరవేగంగా మారుతున్నాయి. ఇటీవలి కాలంలో పర్యాటక రంగం అభివృద్ధి చెందింది. ప్రజల్లో కొత్త ప్రదేశాలు చూడాలన్న ఆసక్తే తొలి రోజుల్లో పర్యాటక రంగానికే పునాదిగా ఉండేది. అయితే రాను రాను దేశ కాలమాన పరిస్థితులు మారిపోయాయి. రకరకాల కారణాలతో ప్రజలు వేర్వేరు కొత్త ప్రదేశాలకు వెళ్లడం మొదలైంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా పర్యాటక రంగం పెరిగింది. అయితే ఇప్పుడు ప్రజల ఆలోచనా ధోరణి మారింది. ఏకంగా అంతరిక్షంలోకి ఓ ట్రిప్ వేయాలన్న కుతూహలం ప్రజల్లో పెరిగింది. రానున్న రోజుల్లో ఈ కుతూహలం మరింతగా బలపడుతుందని అంతరిక్ష రంగ నిపుణులు భావిస్తున్నారు. ఇప్పుడు ఉత్తర దేశ యాత్రలాగా భవిష్యత్తులో అంతరిక్ష పర్యాటకం సర్వసాధారణమవుతుందని నిపుణులు భావిస్తున్నారు.
ఏమైనా భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇటీవల వరుస విజయాలు నమోదు చేసుకుంటోంది. అమెరికా, రష్యా లాంటి అభివృద్ధి చెందిన దేశాలకు అంతరిక్ష పరిశోధనల్లో సవాల్ విసురుతోంది. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. మరో అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర టీవీ.